కూటమి ప్రభుత్వంలో సుపరిపాలన. కాకినాడ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో సుపరిపాలన మొదలై ఏడాది పూర్తయిందని రాష్ట్ర పౌరులు సరఫరాల కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురం సత్యదేవ నగర్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించారు. ముఖ్య అతిథులుగా చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అనంతరం janasena పార్టీ సీనియర్ నాయకులు మచ్చా గంగాధర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ రాక్షస పాలనకు ప్రజలు బుద్ధి చెప్పి ఏడాది అయిందన్నారు. ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆదేశాలను ముగ్గుల పోటీలు, దీపావళి వెలిగించి సంక్రాంతి దీపావళి వేడుకలను నిర్వహించడం జరిగిందన్నారు. ఏడాదిలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగిందన్నారు. మత్స్యకారుల కోసం రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేయడం జరిగిందన్నారు. వేట నిషేధ సమయంలో ఇరవై వేల రూపాయల మత్స్యకారుల భరోసా ఇవ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా పేదలకు రేషన్ డిపోలో ధరణి రేషన్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. అక్రమాలకు పాల్పడిన వైసీపీ ప్రభుత్వాన్ని కూల్చి ప్రజల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ఏర్పడిందన్నారు. మహిళల కోసం మూడు ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నాలుగు లక్షల పంట భూములకు నీరు అందించడం జరుగుతుందన్నారు. త్వరలో ప్రభుత్వ పాఠశాలలో పౌష్టికాహారం అందించడం జరుగుతుందన్నారు. తల్లికి వందనం ఆమని చేయడం అమలు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
స్థాయిలో అని చెప్పగానే మీకు చెప్పగానే చాలా చక్కగా సహకరించి పొద్దుటి నుంచి వెండ వెండనకన్నా కొండ అదేవిధంగా నిన్నటికి నిన్నే పార్టీ ఆదేశాలు ఇవ్వగానే నేను మీకు వచ్చి అమ్మ ఎలా ముగ్గులు పోటీ ఉంది మన సంక్రాంతి సరంగా పొద్దుట మన జ- విజయం సాధించిన రోజు సంవత్సరం అవుతుంది. అదేవిధంగా మనకు అధినేత మనకి ఇలాగా ఈ కార్యక్రమం చేసుకోమన్నారు సంక్రాంతి స్థాయిలో అని చెప్పగానే మీకు చెప్పగానే చాలా చక్కగా సహకరించి పొద్దుటి నుంచి వెండ వెండనకన్నా కొండ చూడకుండా చాలా సంతోషంగా ముగ్గులు పెట్టినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అ- అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నాయకులు చాలా చక్కగా స్పందించారు. మా janasena నాయకులు ఈ ప- ఈ సం- ఈ ప్రభుత్వం.
మండినో భగత్ సింగుర.